Hello everyone, welcome to our channel. Friends, ఈరోజు మీకోసం నేనైతే మంచి నోటిఫికేషన్ అయితే మేము ముందుకైతే తీసుకొచ్చేసాను. అంగన్వాడీ పోస్టులకి అయితే దరఖాస్తు అయితే చేసేసుకోండి అని చెప్పేసి మనకి లేటెస్ట్గా రీసెంట్ నోటిఫికేషన్ అయితే వచ్చేసిందండి. దీన్ని పర్మనెంట్ గవర్నమెంట్ జాబ్ అని చెప్పుకోవచ్చు. మనకి సొంత గ్రామంలోని ఉద్యోగం అండి. మనకి పదవ తరగతి పాస్ అయితే చాలు, అండ్ సెవెంత్ క్లాస్ వాళ్ళకు కూడా అవకాశం అయితే ఉంది. మీరు ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తే కనుక నా ఛానల్ సబ్స్క్రైబ్ అయితే చేసుకొని నాకు సపోర్ట్ అయితే ఇచ్చేసండి. వీడియో అయితే స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూసేయండి. మనం మెయిన్ టాపిక్ అయితే వెళ్ళిపోవచ్చు. అప్పుడే మీకు ఎలా అప్లై చేయాలి ఏంటి అని చెప్పేసి పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే మీకు తెలుస్తుంది. మనం మెయిన్ టాపిక్ అయితే వెళ్ళిపోవచ్చు. Anganwadi Jobs tenth అర్హత అయితే గాం గ్రామ వార్డు సచివాలయంలో అయితే ఉద్యోగ నోటిఫికేషన్ అయితే విడుదలయ్యింది. ఏపీ అంగన్వాడీ టీచర్ హెల్పర్ రిక్రూట్మెంట్కి అయితే మనకి ఈ ఫిబ్రవరిలో అయితే మంచి అవకాశం వచ్చిందని అనుకోవచ్చు. అంగన్వాడీ జాబ్స్ మనకి పదవ తరగతి అండ్ ఏడవ తరగతి అర్హత అయితే మనకి రావడం అయితే జరిగింది. A P Anganwadi teacher and mini Anganwadi teacher helper recruitment సంబంధించి అయితే నోటిఫికేషన్ అయితే వచ్చేసింది. ఆంధ్ర ప్రదేశ్ మహిళల కోసం అయితే గుడ్ న్యూస్ తీసుకురావడం అయితే జరిగింది. స్థానిక ఐసిడిఏ డిఎస్ ప్రాజెక్ట్ పరిధిలో అయితే ఖాళీగా ఉన్న అంగన్వాడీ టీచర్ పోస్టులకి అయితే మినీ అంగన్వాడీ టీచర్ పోస్టులకి ఆయా పోస్ట్ కోసం దరఖాస్తు ఆఫ్లైన్లో అయితే ఆహ్వానిస్తున్నారు. అర్హత జీతం సంబంధించి వయసు దానికి సంబంధించి నోటిఫికేషన్ సంబంధించి అయితే నేను వివరాలు తెలియజేస్తాను. ఇక్కడ పోస్టుల వివరాలకు వెళ్తే ఈ నోటిఫికేషన్ అయితే Anganwadi teacher mini Anganwadi teacher అయితే రావడం జరిగింది. పోస్టుల వివరాలకు వెళ్తే మొత్తం పోస్టులు అయితే మనకి ఈ తొంభై పోస్టులు అయితే రావడం అయితే జరిగింది. దీనికి నెలకి జీతం వచ్చేసి అంగన్వాడీ టీచర్కి పదకొండు వేలు అండి. మినీ అంగన్వాడీ టీచర్కి అయితే సహాయకురాలికి ఆయా సంబంధించి అయితే ఏడు వేలు అండి. ఏడు వేలు జీతం నెలకి జీతం అయితే ఉంటుంది. పోస్టుల సంఖ్య చూసుకొచ్చి ఇక్కడ మొత్తం తొంభై పోస్టులు అయితే ఉండడం అయితే జరిగింది. ఇక్కడ మనకి విద్యార్హత చూసుకోవచ్చు. పోస్టును అనుసరించి అయితే ఏడవ తరగతి ఉత్తీర్ణమై ఉండాలి. పదవ తరగతి లేదా ఇంతకన్నా పై చదువులు చదివిన వారికి అయితే ప్రాధాన్యత ఉంటుంది. అంటే వాళ్ళైతే వివాహ వివాహితురాలై స్థానికంగా నివాసం ఉండి అయితే అదే గ్రామం వార్డుకి చెందిన వారైతే అర్హులుగా అయితే తీసుకోవడం అయితే జరుగుతుంది. మనకి ఇక్కడ వయసు చూసుకోవచ్చు. అభ్యర్థులు పది రెండు రెండు వేల ఇరవై నాటికి అయితే పద్దెనిమిది పద్దెనిమిది ఏళ్ళ నుంచి పద్దెనిమిది ఏళ్ళ నుంచి ముప్పై ఐదు ఏళ్ళు వయసు అయితే కలిగి ఉండాలి. ఇక ఎస్సీ ఎస్టీలు అయితే ఇరవై ఒక సంవత్సరం నుంచి పద్దెనిమిది సంవత్సరాలు పైబడిన వారిని కూడా పరిగణలోకి అయితే తీసుకుంటున్నారు. ఎంపిక ప్రక్రియ తీసుకొచ్చి ఇక్కడ మనకి రాత పరీక్ష అయితే ఉండదు. ఇంటర్వ్యూ ద్వారా మాత్రమే మీరైతే మీ యొక్క సర్టిఫికెట్లు అయితే వెరిఫికేషన్ చేస్తే వాళ్ళైతే మీకైతే జాబ్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ అప్లికేషన్ ఫీజు చూసుకోవచ్చు. ఓసీ అభ్యర్థులకి అయితే మనకి జీరో అండి. ఎస్సీ ఎస్టీ ఎస్సీ బీసీ వాళ్ళకి కూడా ఎక్స్ సర్వీస్ మ్యాన్ అభ్యర్థులు కూడా అయితే జీరో అయితే ఇవ్వడం జరిగింది. ఇక్కడ మనకి ఓన్లీ ఉమెన్ సంబంధించిన జాబ్ నోటిఫికేషన్ అండి ఇది. ఓకేనండి. ఆంధ్ర ప్రదేశ్ వరకు అయితే మంచి అవకాశం చెప్పుకోవచ్చు. ఇక్కడ మనకి నోటిఫికేషన్ కోసం అలాగే పుట్టిన తేదీ లేక వయసు సంబంధించిన డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ అయితే కావాలి. ఇంకా క్యాస్ట్ ఇన్కమ్ కూడా కావాలండి. మీ యొక్క మార్క్ లిస్ట్ అనేది కావాలి. అండ్ ఇవి అప్లికేషన్ పత్రాలు అయితే సమర్పించాలి. ఈ నెల ఏడవ ఏడవ తరగతి పదవ ఏడవ తేదీ సారీ ఏడవ తేదీ పదవ తేదీ సాయంత్రం ఐదు గంటల లోపు అయితే మీరు దరఖాస్తు అయితే మంత్రాలయం ఐసిడిఎస్ కార్యాలయం అయితే సమర్పించాలి. మంత్రాలయం అండి. ఈ నివాసం అయితే ఖచ్చితంగా అయితే స్థానిక స్థానికురాలు అయి ఉండాలి. దీనికి సంబంధించి అయితే మీకు ఇంటి పన్నుకు సంబంధించి పేపర్ అయితే ఉండాలి. పదవ తరగతి అయితే మార్క్ లిస్ట్ ఉండాలి. పుట్టిన తేదీ ఓకే, date of certificate and caste ఉండి వికలాంగ అయితే కనుక వికలాంగ ధృవీకరణ పత్రం అయితే కావాలి. ఓకేనండి. ఇక్కడైతే రీసెంట్గా తీసుకున్న ఫోటో కూడా కావాలండి. ఇది మనకి ఎక్కడంటే అల్లూరి సీతారామరాజు జిల్లాలో అయితే మారేడుమిల్లి, రంపచోడవరం, వైరా వైరామవరం, పాడేరు, ఏటపాక, రాజవొమ్మంగి మండలంలో అయితే ఇవైతే దరఖాస్తులు అయితే ఫిబ్రవరి పదవ తరగతి పదవ తేదీలోకి అయితే సాయంత్రం ఐదు గంటల్లోకి అయితే తమ కార్యాలయానికి నేరుగా కానీ పోస్టుల ద్వారా కానీ అందజేయాలని చెప్పి చూపించడం అయితే జరిగింది. మంత్రాలయం is ఐఎస్డిఎస్గా ఉంటుందండి, దానికైతే మీరు ఇవ్వాలండి. కర్నూలు అయితే ఇక్కడ ఎమ్మిగనూరు, కర్నూలు, ఎమ్మిగనూరు, నందవరం, అల్లూరు, కృష్ణగిరి ఆధునిక సెంటర్లకి అయితే మనకి అందులో కర్నూలులో కూడా అయితే మనకి రావడం ఆధునిక సెంటర్కి అయితే పంపించాలి. ఇక్కడ అర్హత జీతం జాబ్ కార్డులు అయితే ఈ విధంగా ఉన్నాయి. గమనించి అయితే మీకు నేను ఈ పీడిఎఫ్ సంబంధించి అయితే ఫోటో లింక్ అయితే నేను డిస్క్రిప్షన్లో పెడతాను. దాని ద్వారా అయితే మీరు డౌన్లోడ్ చేసుకొని అప్లై అయితే చేసుకోండి. లేకపోతే మీ దగ్గరలో ఉన్న సచివాలయంకి వెళ్తే కనుక వాళ్ళైతే ఇవ్వడం అయితే జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, దీనికి సంబంధించి అయితే నేను ఇన్ఫర్మేషన్ తెలియజేస్తాను. ఫస్ట్ టైం మీరు నా ఛానల్ చూస్తే నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అంగన్వాడీ జాబ్స్కి అప్లై చేసుకోవాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి ఈ ఫారం అయితే ఉండాలండి. ఓకేనండి. ఈ ఫారం మీరు ఒకవేళ స్క్రీన్ షాట్ తీసుకొని మీరైతే దీని మీద అయితే చూసుకుంటే ఇక్కడ మనకి అంగన్వాడీ పేరు అన్ని నమోదు చేసి అయితే మీరైతే దగ్గరలో ఉన్న మీ యొక్క ఐసిడిఎస్ సెంటర్ ఉంటుందండి, ఆ సెంటర్ పట్టుకెళ్ళి అయితే ఇచ్చేసేయండి. ఓకేనండి. అప్పుడు మీకు వాళ్ళే మీకు కాల్ చేస్తారు, దాన్ని బట్టి ఫాలో అయితే అయిపోయింది. Okay friends, good luck all of you.